యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం చింతలగూడెం గ్రామానికి చెందిన కొమురెల్లి శేఖర్ రెడ్డితో హేమలత పెద్దల సమక్షంలో వివాహం చేసుకుంది. భర్త ఇటీవల అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు. హేమలతకు కూతురు, కుమారుడు ఉన్నారు. కూతురు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. కుమారుడు తల్లి దగ్గరే ఉంటున్నాడు. భర్త చనిపోవడంతో హేమలత ఒంటరి అయింది. అత్తమామలు పట్టించుకోవడం లేదు. భర్తకు రావాల్సిన ఆస్తిని అత్తమామలు తోటి కోడలతో కుమ్మక్కై గ్రామానికి చెందిన కొంతమంది నాయకుల సహకారంతో విక్రయించారు. హేమలతకు రావాల్సిన భూమిని అత్తమామలతోటి కోడలు విక్రయించడంతో హేమలత కొడుకు రోడ్డున పడ్డారు. పట్టాను రద్దు చేసి తనకు తన కొడుకు న్యాయం చేయాలని హేమలత వేడుకుంటుంది. ఈ మేరకు చౌటుప్పల్ ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు.
జరుపుకుంటున్నాం. వారికి సంతాపాన్ని పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు తుమ్మల వీరారెడ్డి గారు వేస్తారు.
ఆగస్టు 19వ తేదీన వారు లంగ్స్ ఇన్ఫెక్షన్ తోటి హాస్పిటల్లో జాయిన్ కావడం చాలా గట్టెక్కడనటువంటి పరిస్థితి.
ఇక్కడ చూడండి. మీరు వెళ్ళు మళ్ళీ. అంతే. ఇటేం చూడకు, ఇటేం చూడకు, ఇటేం చూడకు. వద్దు వద్దు, ఏమొద్దు. తింటే తిని, తిన్నకాడ అట్లా అంతే. నువ్వు అట్లా చేసి.
3 డేస్ నుంచి తాళం ఉంది. ఇంటికి తాళం పెట్టి ఎక్కడికి పోయారో తెలియదు. మా ఊరు పెద్ద మనుషులైనా ఇక్కడ ఊరోళ్ళైనా ఎవరైనా సరే నాకు న్యాయం చేయండి. నా బాబుకు న్యాయం చేయమని అడుగుతున్నా. ఆయన అడిగితే అక్కడ ముగ్గురు కొడుకులు ఉంటే ఒక కొడుకే పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు పెళ్ళి కాకముందే చనిపోయారని చెప్పింది. ఇలా చెప్పి దొంగసాటుగా నాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని మా భూములన్నీ అమ్మేస్తుంది. నేను అడిగితే అసలు అమ్మనే అమ్మలేదని చెప్తుంది. ఈ ఊర్లో కూడా ఎక్కడ న్యాయం చేస్తలేరు.
సీతారాం ఏచూరి గారు ఈరోజు 3 గంటల సమయంలో అస్తమించారు. వారి ఈ ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని సిపిఎం పార్టీ పట్టణ కమిటీ వైపు నుంచి తెలియజేస్తాను. వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తాను. ముఖ్యంగా విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి వరకు అనేక రంగాల్లో పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆదర్శాలు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన మరణం మొత్తం భారతదేశంలో ఉండేటటువంటి శ్రామిక వర్గ ప్రజలకు తీరని లోటు, దాంతోపాటు సిపిఐఎం పార్టీకి తీరని లోటు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మతోన్మాద రాజకీయాలని అరికట్టడంలో ఏచూరి గారి పాత్ర చాలా కీలకమైనటువంటిది. ఈ దేశంలో ఉండేటటువంటి మిగతా కాంగ్రెస్, మిగతా పక్షాలన్నింటినీ కూడా కలిపి ఒక వేదికను ఏర్పాటు చేయడంలో ఆయన గొప్ప మార్గదర్శకుడిగా ఉన్నాడు. ఆయన లేనటువంటి లోటు చాలా తీరని లోటు సిపిఎం పార్టీకి అని చెప్పి తెలియజేస్తాను.
పట్ల ఆయన ఒకటే సమైక్యంగా ప్రజలు సంతోషంగా ఉండాలన్నటువంటి కోరుకున్నటువంటి వ్యక్తి. ఈ దేశంలో అనేక చిచ్చులు, మత చిచ్చులు వచ్చినప్పుడు కూడా ఆయన సూటిగా చెప్పేవాడు, అందరం కలిసి ఉన్నాం, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అని చెప్పేసి ఆ రకంగానే ఇండియా కూటమిని ఏర్పరచడంలో ప్రముఖ పాత్ర వహించారు. ఆ రకంగా ఒక గొప్ప జ్ఞాని, సిద్ధాంతవేత్త, ఆ రకంగా ఒక మేధావిని కోల్పోవడం అనేది కమ్యూనిస్టు ఉద్యమానికి, భారతదేశానికి ఒక తీరని లోటు అని చెప్పేసి నేను తెలియజేస్తాను.
సీతారాం ఏచూరి గారికి చాలా గౌరవం ఉండేది. రాజకీయాలలో బాగా ప్రాధాన్యత ఇచ్చేది, మహిళలు ఎంకరేజ్మెంట్ చేయాలనేది, అవేర్నెస్ తీసుకురావాలనేది, ఆ మహిళలకు ప్రోత్సాహం కల్పించే దాంట్లో ముందున్న వ్యక్తి కామ్రేడు సీతారాం ఏచూరి గారు అని చెప్పొచ్చు. వారి పోరాటాలు, వారు చెప్పిన పదాలని మేము ముందుకు తీసుకుపోతూ వారి అడుగుజాడల్లో మేము నడవాలని చెప్పేసి చాలామంది మహిళలను కూడా ఎంకరేజ్మెంట్ చేసిన ఘనత సీతారాం ఏచూరి గారికి ఉన్నది. అదే రకంగా ఈరోజు వారి మరణం దేశవ్యాప్తంగా కూడా తీరని లోటు. ఎందుకనంటే సీతారాం ఏచూరి గారు రాజకీయంగా అనేక అంశాలపైన చర్చించేవారు. ఇవాళ వారి మరణం దేశ రాజకీయాలకే తీరని లోటు. వారి పోరాటాలు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే మహిళల్ని ఎంతో ఎంకరేజ్మెంట్ చేసిన కామ్రేడు సీతారాం ఏచూరి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారి స్ఫూర్తిని ముందుకు తీసుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా వారి విద్యార్థి దశ నుంచే కూడా అనేక ఆటుపోట్లు ఎదుర్కొని కూడా ఇలా వారు కమ్యూనిస్టు పార్టీలో చాలా ముందుకు తీసుకుపోయిన ఘనత సీతారాం ఏచూరి గారికి ఉన్నది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జోహార్ కామ్రేడు సీతారాం ఏచూరి గారికి.
కొమరెల్లి హేమలత, మా ఆయన పేరు కొమరెల్లి రాజశేఖర్ రెడ్డి, మా చింతలగూడెం. మా ఆయన చనిపోయిండు. మా మామయ్యకు ముగ్గురు కొడుకులు. రెండో బావ పెళ్ళి కాకముందు చనిపోయిండు. పెద్ద ఆయనకు ఒక పాప బాబు ఉన్నాడు. చిన్న ఆయన మా ఆయన నాకు ఇద్దరు పిల్లలు పుట్టినాక, పాప పుట్టినాక 4 రోజులకు చనిపోయిండు సూసైడ్ చేసుకొని. తర్వాత ఆయన చనిపోయినాక 6 నెలలకు నా పాప కూడా చనిపోయింది. మాకు ఇప్పుడు నా బాబు నేను తప్ప ఎవరు లేరు.
ఆ అత్త మా మామ నాకు తెలియకుండా ఆస్తులన్నీ అమ్మేస్తున్నారు. ఇంటికి తాళం వేసి రిజిస్ట్రేషన్ మంగళవారం రోజు చేసుకుని తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఊర్లోనే బస్ స్టాండ్లో అక్కడిక్కడ పడుకుంటున్నా. ఊర్లో అడిగినా ఎవరు న్యాయం చేస్తలేరు. నా తరపున ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే పోరాడుతున్నా అంతే. కనీసం మీరందరూ చూసే వాళ్ళన్నా నాకు న్యాయం చేయండి. ఇది కనీసం ఎమ్మెల్యే దాకా పోయేదాకా నన్ను చేయండి. నా ముఖం చూడకపోయినా సరే నా కొడుకు భవిష్యత్తు చూడండి. దీంట్లో అమ్మినైనా చిరగోని శంకర్ యాదవ్ ఉండు, మా ఊరు బొమ్మకంటి కిషోర్ అన్న, ముసుకు రాజిరెడ్డి, వీళ్ళందరూ కలిసి మా తోడి కోడలే మా అత్త మా మామను అమ్మేసి ఎక్కడికో తీసుకుపోయిర్రు. ఎక్కడ తీసుకుపోయిర్రో కూడా తెలియట్లేదు. కాల్ చేస్తే కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదు.